మేచల్ జిల్లా పోచాల మున్సిపాలిటీ పల్లి ప్రతాప్ సింగారం గ్రామంలో గత రెండు రోజులుగా కంఠమహేశ్వర స్వామి దేవాలయం ప్రతాప్ సింగారం గ్రామ పెద్దలు గ్రామస్తుల ఆధ్వర్యంలో నిర్మించుకుంటున్నారు ఈ కార్యక్రమంలో గ్రామస్తులందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు అలాగే దేవాలయం ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు అలాగే కార్తీక మాసంలో బ్రహ్మోత్సవాలు జరపాలని వాళ్ళు తెలిపారు కంఠమహేశ్వర స్వామి ఆలయ నిర్మాణం కోసమై మేము గత పది సంవత్సరాలుగా పోరాడుతూ ఉన్నాం ఆ పోరాటంలో మేము ఎన్నో ఆటంకాలను ఎన్నో కష్టాలను ఎన్నో ఇబ్బందులు ఇబ్బందులను మేము దాన్ని ఫేస్ చేసినాము దా దాన్ని కొంతమంది భూస్వాములు మమ్మల్ని కావాలని ఇబ్బందులు పెట్టి వాళ్ళకి ఏ మాత్రం హక్కు లేకున్నా వాళ్ళ భూమి కాకుండా వాళ్ళ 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 యొక్క అధికారంతో వాళ్ళ దు దురహంకారంతో మమ్మల్ని చాలా బాధ పెట్టిండ్రు కానీ ఈరోజు మా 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 గ్రామానికి చెందిన మహానుభావుడు మాజీ ఎమ్మెల్యే గారైన శ్రీ సుధీర్ రెడ్డి గారు ఆ గౌరవనీయు ఆ గౌరవనీయుని యొక్క ఆశీర్వాదంతో ఆయన నిర్మాణాన్ని మీరు కొనసాగించుకోండి ఏమైనా ఇబ్బందులు ఇక్కట్లు ఉంటే నేను పై వాళ్ళతో మాట్లాడి మీకు సహాయం చేస్తా మీరు మీ మీ ఆలయ నిర్మాణాన్ని నిర్విఘ్నంగా కొనసాగించండి ఆలయాన్ని నిర్మించుకోండి నా జీవితం మీకు చక్కగా ఉంటుంది ఖచ్చితంగా పరమేశ్వరుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడని చెప్పి ఆయన ఆయన ఆశీర్వాదంతో మేము ఈ భవన నిర్మాణానికి మళ్ళీ ఒకసారి నడుము కట్టము మేమందరము ఈ క స్వామి ఆశీర్వాదం కోసము ఆయన ఆలయ ఆలయ నిర్మాణం కోసము మా గౌడ కులంలో ఉన్న ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరము మా గౌడ కులానికి కుటుంబంలో ఉన్న ప్రతి కుటుంబ సభ్యులు ఆడ మగ చిన్న చిన్నలు పెద్దలు చిన్నపిల్లలు అందరం కూడా మేము కష్టపడుతున్నాము ఆ భగవంతుని ఆశీర్వాదంతో ఈ ఆలయ నిర్మాణము ఎటువంటి ఆటంకం లేకుండా నిర్విఘ్నంగా ఆలయ నిర్మాణము పరిసమాప్తి కావాలని చెప్పి పరిపూర్ణమైన ఆ మహానుభావుని ఆ మహేశ్వరుని పరమశివుని ఆశీర్వాదము మా మా కుటుంబాల మీద మా మా ఊరి మీద మా అన్నిటికంటే ముందుగా ఇక మా నా ఇనుక నిలబడ్డాడు కుమారని కూడా ఈయనని కూడా దీవించి భగవంతుడు ఉన్న స్థితికి తీసుకుపోవాలని చెప్పి ఆ పిల్లగాడు ఆ పిల్లగానికి పరమేశ్వరుని కృ కృపా కటాక్షాలు ఉండాలని చెప్పి ఆయన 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 ఆశీర్వాదంతో ఈ ఆలయ నిర్మాణము మాకు ఎటువంటి ఆటంకాలు లేకుండా మా మా ఊర్లో ఉన్న ప్రతి చిన్న పెద్ద చిత్త ఎవరైనా ముసలాం ముసలి ముతకి అందరు అందరి అందరి ప్రేమతోటి ఆటగాపడిచేదే ఎవరు చెప్ పేర్లు చెప్పదలుచుకోలేదు నేను కొంతమంది భూస్వాములు కొంతమంది కాదు ఒకే ఒక్క భూస్వామి అందరేమో ఎవరు కాదు ఒకే ఒక భూస్వామి ఒకే ఒకే ఒక్క భూస్వామి మమ్మల్ని చాలా వేధి చాలా వేధిస్తున్నాడు చాలా డబ్బులున్న వ్యక్తి చాలా పలుకుబడి ప్రభుత్వాలను ప్రభావితం చేసే స్థాయిలో ఉన్న వ్యక్తి ఆ మా ఆయన ఆయన వల్లనే మేము ఇబ్బందుల పాలైనము మేము మేము బాగా చాలా బాధలో ఉన్నాము అంటే ఈ ల్యాండ్ వాళ్ళదా ల్యాండ్ వాళ్ళేది కాదు ఆయన పలుకుబడి ఆయన ల్యాండ్ వాళ్ళు ల్యాండ్ కాదు ఆయన నువ్వు గించంత భూమి కూడా లేదు దీంట్లో ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ను బూచిగా చూపి ఆయన ల్యాండ్ దీనికి అనుకూల దీని వెనకాల ఉంది కనుక ఈ ల్యాండ్ను ఆయన ఆక్రమించుకొని దా తద్వారా తన భూమికి విలువను పెంచుకుందామని అంటే ఈ ల్యాండ్ అంటే గవర్నమెంట్ ల్యాండ్ ఆ గవర్నమెంట్ ల్యాండ్ గవర్నమెంట్ అంటే టెంపుల్ కి రాసి నేను రాసితిని ఎప్పుడో ఇచ్చిండు ఎప్పుడో ఇచ్చిండు కలెక్టర్ ద్వారానే మాకు వచ్చింది ఉంది కదా ఆ 10 కిందనే వచ్చింది కూలిపోయిన నిర్మాణ పాటను కూడా మీకు చూపిస్తాం మేము కూలిపోయిన 10 అది అది కూడా మీరు గమనించుండి మీ ద్వారా అందరికీ ఆ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాం ఆ మహానుభావుని కూడా మేము దండం చేతులెత్తి దండం పెడుతున్నాము భగవంతుని ఆశీర్వాదం మీకు కూడా ఉండాలి మీరు కూడా భగవంతుని ఆశీర్వాదంతో మీరు కూడా ఇంకా పైకి పోవాలి కానీ మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు మమ్మల్ని బాధ పెట్టద్దు అని వేడుకుంటున్నాము మా దయచేసి మాకు సహకరించాలి ఆ మహానుభావుడు ఒకవేళ ఈ విషయం కనుక వింటే ఆ మహానుభావుడు తన ఏమైనా ఏదైనా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే మనసులో ఏదైనా ఆలోచన ఉన్నా ప్రయత్నం ఉన్నా దాన్ని మానుకోవాలని ఆయనను కూడా నేను వేడుకుంటున్నాను ప్రతాప్ సింగారం ఇంద్రమ్మ కమిటీ సభ్యుని దాదాపు రెండు వేల పద్నాలుగు మా మిసెస్ వార్డులు మరి ఉన్నప్పుడు వెళ్ళి పాత రోడ్డు ఉన్నప్పుడు పాత రోడ్డు ప్రకారం ఇక్కడ గుంపూజ చేసి కొంచెం స్లాబ్ వర్క్ వచ్చే దీనిలో రిటైర్డ్ ఎక్సైజ్ అసిస్టెంట్ కమిషనర్ చేసి రిటైర్డ్గా రిటైర్డ్ అయినటువంటి వాసుదేవ రెడ్డి గారు కొన్ని ఆ రోడ్డు అక్కడ డెవలప్మెంట్ ఆపడతో కాకుండా మా టెంపుల్ కూడా గులగొట్టేయడం జరిగింది కూలగొట్టించినప్పుడు అప్పుడు గౌరవం చాలా ఇబ్బంది పడిన తర్వాత ఎలక్షన్స్ నిర్మాణం నిర్మాణం ఉన్నదని మా బీసీ వర్గాలు వర్గాలు వర్గాలందరం కలిపి తల రూపాయలు చెందలాగా వేసుకొని కట్టుకోవడం జరిగింది సరే కట్టుకున్నారు కట్టుకుందామని ప్రయత్నాలు చేయగానే ఆయన కూలగొట్టి చేయడం ఆయన చేసి దీని మీద స్టే తీసుకొచ్చింది ఈ రోడ్ డెవలప్ కాకుండా స్టే తీసుకొచ్చినప్పుడు రోడ్డు వేరు ఆ స్టో స్టేని ముందు పెట్టుకుని ల్యాండ్ ఏదైతే ఎంట్రెన్స్ ల్యాండ్ ఇదంతా ఫ్రైన్ ల్యాండ్ దాదాపు ఒక ఇరవై నుంచి ముప్పై కోట్ల ల్యాండ్ని కాజేయాలనే ప్రయత్నంలో భాగంగా మా బి మా టెంపుల్ని ఆటంకం చేయడం జరుగుతుంది దీనికి మేము గ్రామస్తులందరం ఏకగ్రీవంగా తీర్మానం ఈరోజు చెప్తున్నాం ప్రతాప్ సింగారం గ్రామంలో ఉన్న ప్రతి ఓటర్ ఇక్కడ ఉంటారు రేపటి నుంచి ఎవరైనా వస్తే మా అవసరమైతే అధికారులు వస్తే మా మీకెళ్ళి మేము మా మీకెళ్ళి ఆ చేసి మా మీకెళ్ళిపోయినా కానీ ఇక్కడ రావాలి ఎందుకంటే ఇలా సనాతన ధర్మాన్ని ఏర్పాటిస్తున్నాం సనాతన ధర్మం ఆర్ఎస్ఎస్ఎల్ని కూడా మేము సంప్రదించాం వాళ్ళు కూడా మాకు పూర్తిగా సపోర్ట్ చేస్తున్నారు ఎలాంటి ఇబ్బందులు లేకుండా రేపు ఎవరైనా ఇలాంటి చేసలు మానుకోవాలంటే ఇప్పటితో మానుకోవాలని నేను మా ప్రతాప్ సింగ్ ప్రజల తరఫున ఆయన వాజే రెడ్డి కూడా ఆయనకు పబ్లిక్ అంటే ఏం తెలియదు ఊరు ఆయన ఉండడు సిటీలో ఉంటాడు ఆయన ల్యాండ్ ఎంజాయ్ చేయడానికి ఒక ఇరవై కోట్ల ల్యాండ్ని కొట్టాలనే ప్రయత్నంలోనే ఈ టెంపుల్ ల్యాండ్ని ఇంకోటి ఇబ్బంది పెట్టడం జరుగుతుంది ఇదే విధంగా ఈ రోజు నుంచి రేపు వచ్చే కార్తీక మాసంలో కూడా ఇక్కడ మంచి బ్రహ్మాండమైన జాతర చేయాలని కూడా నిన్న చేసుకున్నాం ఈ ఐదు రోజులు ఇక్కడే పూజలు జరుగుతాయి అందరం మేము ఇక్కడే ఉంటాం ఏదైనా అధికారులు కూడా మేము విన్నపిస్తున్నాం మీ ద్వారా ఆయన చేసే తప్పుడు ఆరోపణలు ఆయనకు ఏదైతే ల్యాండ్ కట్టబెట్టాలని చూస్తున్నారో అధికారులు ఇప్పటికైనా ప్రజ పబ్లిక్గా దాన్ని ఏం జరుగుతుందో మాకు అందరికీ తెలుసు అలాంటి దాన్ని మేము సహకరించలేదు పబ్లిక్ కావాల్సిన ప్లేసు ఇది పబ్లిక్ ఉపయోగపడాలంత అంతేగాని ఆయన ఏదో పైకేళ్ళు ఇంప్లైంట్ చేసి ఏదో అధికారులు మొబైల్ పెడుతుంటే దానికి ప్రసక్తి లేదు దయచేసి అధికారులు కూడా మీ ద్వారా కూర్చున్న మాకు ఈ ఆలయానికి సపోర్ట్ చేయాల్సింది విజ్ఞప్తి కమిటీ ఏమైనా ఏమన్నా కమిటీ అంటే ఇది గౌడ సంఘం సంబంధించిన కమిటీ ఉంది ఈ కమిటీని కూడా రేపు అవసరమైతే ఈ టెంపుల్ కోసం మీరు వాళ్ళు కూర్చొని ఒక టెంపుల్ కూడా సపరేట్ కమిటీ వేసుకుంటున్న ఆలోచన కూడా చేసుకుంటే బాగుంటుంది అని నేను ఆటోదు ఎవరైనా కావాలంటే మీకు ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే మా దగ్గర రండి మీకు ఏముందో ఒకసారి కూర్చొని రా మాట్లాడదాం నువ్వు విలేజ్ చేస్తున్నవే వీళ్ళు పుట్టినవే కాబట్టి నేను ఒకటే అడుగుతున్నా రెడ్డి గారికి ఏదైనా నీకు అని ఇబ్బంది ఉంటే పబ్లిక్గా రండి మాట్లాడదాం అంతేగాని నువ్వు అధికారులు మభ్య పెట్టి అధికారులను ఇబ్బంది పెట్టి వాళ్ళని చేస్తానే కూడా సహించే రోజులు ఇవి ఎందుకంటే ఇప్పుడు సనాతన ధర్మం అనేది మనం ఆల్రెడీ హిందూ ధర్మంలో సనాతన ధర్మం ఆలయాలు కట్టుకోవాలనే ఉన్నాం నువ్వు ఆలయాన్ని పూడ్సినవంటే ఎలాంటి హిందువు కాను నేను అడిగేది ఒకటే రేపు ఆలయానికి పూర్తిగా నీ సపోర్ట్ కూడా కావాలని మేము కోరుతున్నాం మీ ద్వారా రైట్ గుడి చేసినందుకు ఇదంతా కూడా మేము రెండు వేల జనం కూడా మాకు ఈ గుడి రావటం మాకు ఎంత ఆనందంగా ఉంది చాలా గర్వంగా చెప్పుకోగలదు ఇక గుడి వచ్చి ఇక్కడ ఆనందంగా ఉంటాం మాకు చాలా ఆనందం అని రెండు వేల జనం ఉన్నాము ఇక్కడ మేము రెండు వేల జనానికి ఈ కుమార్ ఇక్కడ అధికారులు అందరూ కలిసి ఊరి అందరూ కలిసి మాకు ఇక్కడ గుడి నిర్ణయించారంటే మాకు చాలా సంతోషం వాళ్ళందరికీ కూడా మరి మరి దరిదానాలు కూడా చెప్పుకుంటూ మరి మరి మంచి నిర్ణయం తీసుకున్నారని మొత్తం కుమార్ అందరూ కూడా ప్రజల అందరూ కూడా మంచి అర్థం చేసుకుని మంచి ఇక్కడ చేయటం మాకు చాలా ఆనందంగా ఉందని రెండు వేల జనం గరంగా చెప్పుకుంటున్నామని నేను చెప్పుకుంటున్నా అని ఓం నమస్కారం మాజీ ఎమ్మెల్యే గారు సుధీరెడ్డి గారి ఆధ్వర్యంలో మాకు గౌడ సంఘానికి స్థలం కావాలంటే ఇక్కడ వచ్చి ఈ స్థలాన్ని చూపించండు ఆ చూపించినందుకు మేము దేవాలయాన్ని స్థాపిస్తున్నందుకు పిల్లర్స్ పోసి లేపిన తర్వాత పక్క స్థలపైన మాకు రోడ్ సైడ్లో రావాలని మేము ఆయన ఆయనకు మా స్థాపన పక్కకు మూడు ఫీట్లు కూడా ఇచ్చిపెట్టి మేము పక్కకు చేసుకుంటే ఇది మొత్తం కాజేయాలి నాకు రోడ్కి సైడ్కి వస్తుందన్న ఉద్దేశంతో మాకు గడికోసారి ఎంఆర్ఓను కానీ కలెక్టర్ కానీ ఇలా అధికారులతోటి పెద్ద ఎత్తున చేపించుకుంటూ కుల కొట్టుకుంటూ వచ్చిండు దగ్గర పన్నెండు సంవత్సరాలు అవుతుంది ఇప్పటివరకు ఈ దేవస్థానాన్ని జాగ స్థలాన్ని చూపించి ఇప్పుడు చేస్తూ ఉంటే కూలగొడతా ఉన్నారు కాబట్టి మోతాదుగా చేసి ఈ రోజు నుంచి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు వచ్చినా అయ్యే ప్రసక్తే లేదు ఎవరు ఏం చేసిస్తారో మీదకెళ్ళి ఇక్కడ మమ్మల్ని చంపినాకనే ఇక్కడ కూలగొట్టిపోవాలి ఇక్కడ ఏ అధికారులు వస్తాడు అధికారిక అధికారులు వేరే వాళ్లకు లొంగ భూస్వాములకు ల లొంగిపోతారు ఎందుకు లొంగుతున్నారు కరెక్ట్గా వచ్చి చూసి మాట్లాడి చేయాలి దాని స్థలానికి వెళ్ళవండి ఆ స్థలంలో ఇంకా ఎక్కువనే ఉన్నది ఉన్నా కానీ ఈ స్థలానికి గుడి ఆ స్థలానికి రేటు రాదన్న ఉద్దేశంతో ఇక్కడ ఉట్టిడు అంతేగాని పెరిగింది ఎక్కడో స్ట్రెచ్ చేసింది ఎక్కడో ఇప్పటి వరకు ఆయన దగ్గర డెబ్బై సంవత్సరాలు దాటింది మా ఊరికి ఊళ్ళో కూడా ఎప్పుడు లేడు ఇప్పుడు ఇప్పుడు ఊర్లకు రాకూడదు నాక ముందుకే ఇది అంతా గోడ కూలగొట్టాలన్న ఉద్దేశంతో గడికోసారి వాళ్ళ అదే మన వాళ్ళ చుట్టబోళ్ళు పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి కలెక్టర్ నుంచి కానీ ఇంకా ఎమ్మెల్యే నుంచి కానీ మినిస్టర్ల దిక్కి కానీ చెప్పి అంతా భూస్థాపితం చేస్తామని ఆయన కబ్జా పెట్టుకోవాలన్న ఉద్దేశంతో చేస్తుండేది ఫస్ట్ మాకు ఇట్లా ఈ వెళ్ళి రోడ్ ఉండే గవర్నమెంట్ రోడ్ అది తీసేస్తే మేము వస్తే అప్పుడు ఈ లైన్ కూడా ఇక్కడికి వెళ్ళాము కృష్ణా ఊర్లకు వచ్చేది ఆ నీళ్ళని కూడా కాదనుకుంటా కబ్జా పెట్టుకున్న ఆ కూడా ఆ కబ్జా పెట్టుకునే జాగ కూడా చాలకుండా ఇది గవర్నమెంట్ ల్యాండ్లకి వెళ్ళి స్టేట్కి అయితే అన్న ఉద్దేశంతో ఇక్కడికి వెళ్ళి ఊర్లోకి తీసుకుపోయినాం మేము ఈ మా మాజీ ఎమ్మెల్యే గారే తీసుకొచ్చారు ఊర్లకు ఇప్పుడు ఈ స్థలము ఇక్కడికి వెళ్ళి ఇచ్చిపెట్టిది కదా అది ఇచ్చిపెట్టింది కాక ఈ స్థలం కూడా కబ్జా పెట్టుకొని మేము బాగుపడాలన్న ఉద్దేశంతో వాళ్ళు ఎంతో నరకం అనుభవిస్తున్నాం మేము ఐదారు ఐదారు లక్షలు పెట్టినాం మేము జాగకు ఎప్పటి కూడా ఇంకా వాళ్ళకు కరిగలం లేదు నువ్వు ఎన్నిసార్లు చేసినా కానీ కూలగొట్టుడు చేసుడు అవుతుంది ఇప్పుడు

Gracias. Gracias. Gracias.